లేదంటే ఇలా చించేస్తానని పదాలు ఏమైపోయాయి? ఏంటి మీకు మీకు ఉన్న చీకటి ఒప్పందం? ఆ ఒప్పందం ఏంటో ప్రజలకు చెప్పవలసిన బాధ్యత ఉంది. ఒక్కళ్ళైనా అప్పుడే పెట్టేవారు. ఆ పార్టీ అట్ట ప్రశ్నించడానికి పుట్టిందట, ఎక్కడైనా పుట్టిందా? ఈ రోజు నలుగురు చేత ప్రెస్ మీట్లు పెట్టించి ఎవరో నలుగురు గొ గొట్టంగాళ్ళు తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టించి అగా చెప్తున్నా అన్ని అబద్ధాలు అంటున్నారు. మనం చెప్తున్నది అబద్ధమో లేదు నిజమో ఈరోజు ఒక మాట చెప్తాను. మోసానికి ప్రతీక చంద్రబాబు, అవునా కదా? ఒక మోసగాడు, ఒక వేసగాడు. వేసగాడు ఎవరు? ఒక మోసగాడు వేసగాడు ఒక పక్క ఉన్నారు, ఉన్నారా లేదా? వాళ్ళే కూటమి నాయకులు. అలాంటి మోసగాళ్ళు వేసగాళ్ళు ఒక పక్క ఉన్నప్పుడు వాళ్ళ వెనకాల నడిచిన వాళ్ళందరూ కూడా మోసగాళ్ళు అంటారా లేకపోతే మంచోళ్ళు అంటారా చెప్పండి? మరి ఇక్కడ అందరూ మోసగాళ్ళు తయారయ్యారు. ఆ కూటమి నాయకులు అందరూ మోసం. అందుకే ఇందాక నిన్న కన్నబాబు చెప్పారు, ఎవడైనా గట్టిగా అడిగితే నీకు ఈ కొండ ఇచ్చేస్తానాయి, లేదా ఇక్కడికి ఇది ఇచ్చేస్తాను, కొండ ఇచ్చేస్తానని. ఏ కొండ అంటే ఆ కొండ ఇచ్చేస్తారు. ఆడ కొండ ఆడ అమ్మ బాబు బాబు గారిదే అదే చెప్పండి, ఆలోచించండి. ఆ కొండలు మొన్నటి వరకు ఏమో అంతకుముందు గవర్నమెంట్లు ఏంటంటే చెరువులు ఇచ్చేస్తానని చెరువులు ఇచ్చేసి నీరు చెట్టు కింద ఇప్పుడు కొండలు ఇచ్చేస్తారట. ఇంకా ఈ పంచదార కొండ కూడా చూసుకున్న ఇప్పుడు ఈ రాష్ట్రం మొత్తం మీద అన్నిటికన్నా పొడవైన కొండ ఏది ఉందంటే మా కొత్తూరు దగ్గర నుంచి చూచుకొండ వరకు కూడా కొండకర్ల వరకు ఉన్నటువంటి ఒకే ఒకే కొండ ఉంది. ఆ కొండే పంచదార కొండ. ఆ కొండను కూడా పది మంది పనిచేసుకుందామని ప్లాన్ చేస్తున్నారట. వెంకటాపురం దగ్గరలో ఉన్నటువంటి ఎప్పుడో అప్పుడెప్పుడో పర్మిషన్ తెచ్చుకుని గ్రావెల్ తీసేస్తే ఆ గ్రావెల్ మీద దృష్టి ఉంది, అందరూ తెగ అప్లై చేసేస్తున్నారట మైనింగ్ వాళ్ళకి, ఇగో పట్టుకెళ్ళిపోదామని. అంచేత వాళ్ళ కొండలా కనిపిస్తున్నారు తప్ప అయ్యో ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఎలాగున్నాయి, పస్తులతో ఉన్నటువంటి పేదవాళ్ళు ఉన్నారు, వీటిలో కోల్పోయినటువంటి నిర్వాసితులకి న్యాయం జరగలేదు, ఏ విధంగా చేయాలి, లేదు అంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఫార్మాసిటీ కంపెనీలు వచ్చి కాలుష్యం అయిపోతుంది, ఇక్కడ ఉన్నటువంటి ప్రధానికం రాంబిల్లి ప్రధానికానికి ఏ విధంగా వాళ్ళకి మనం సాయం చేయాలనే ఆలోచన వాళ్ళకి లేదు. మోసగాళ్ళ వెనకాల మోసగాళ్ళు తిరుగుతున్నారు కాబట్టి మోసం గురించి ఆలోచిస్తున్నారు వాళ్ళు. కానీ ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కానీ దేశం మొత్తం మీద కానీ ఇందాక కన్నబాబు చెప్పారు, ఏమని చెప్పారు? మాటకి నిలబడ్డ మగాడు, మాటకి నిలబడ్డ మొనగాడు, దేశం మొత్తం మీద ఎవరైనా ఉన్నారు రాజకీయ నాయకులు అంటే ఒకే ఒక్కడు, ఎవరు? జగన్. జగన్ ఒక పక్క, ఈ మోసగాళ్ళందరూ ఒక పక్క. అదట అన్నదాత, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ కాదు అన్నదాత అయిపోయింది. అయిపోయింది లేదా? అయిపోయింది లేదా? అలాగే ఇక ఆడబిడ్డ నిధి, ఇందా ప్రసాద్ చెప్పాడు, ఆడబిడ్డ నిధి ఎంత ఎంతమంది పద్దెనిమిది సంవత్సరాలు దాటి ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆడబిడ్డ పదిహేను వందలు ఇస్తామని చెప్పారు. ఆహా, పదిహేను వందలు అయితే సంవత్సరం పద్దెనిమిది వేలు వచ్చేస్తుందని ఆలేనేసుకుంటారు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఉన్న వాళ్ళందరూ కూడా ఆడబిడ్డ నిధి కింద ఇమ్మని అంటే ఇప్పుడు ఏమంటున్నారు, రాష్ట్రాన్ని అమ్మేయాలంటున్నారు. అంటే నువ్వు చెప్పినటువంటి హామీలు మేము నమ్మేయాలా, మోసగాళ్ళు చెప్పినటువంటి అబద్ధాలు మనం నమ్మేయాలా, మోసగాళ్ళు చెప్పినటువంటి అబద్ధాలు మనం నమ్మేయాలా, అది అడిగితే రాష్ట్రాన్ని అమ్మేయాలా. అందుకనే ప్రజలు అనుకుంటున్నారు రేపు ఎన్నికల్లో వీళ్ళు గట్టిగా కుమ్మేయాలని, అవసరమైతే వీళ్ళ మీద ఉమ్మేయాలని ఈరోజు ప్రజలందరూ చూస్తున్నారు. ఇది నూటికి నూరు రూపాయలు నిజం. గ్రామాల్లోకి వెళ్ళి వెళ్ళి చూడమంటున్నారు, ఇంటింటికి వెళ్ళమని వెళ్ళలేకపోతున్నారు. ఇప్పుడు మళ్ళీ వెళ్ళమన్నాడు చూద్దాం. మనం అయితే ఒరే మీ ఇంటికి డెబ్బై వేలు ఇచ్చాం, ఎనభై వేలు ఇచ్చాను, కన్నబాబు కన్నబాబు పోటీగా నేను, నాకు పోటీగా ఆయన తెల్లవారు ఐదో గంటకు వచ్చి మేము వాళ్ళు గొప్పగా ఇచ్చింది ఆయన మా నిలబెట్టుకునరా, వాళ్ళు ఎంత ఇచ్చేస్తారని చూశారు కానీ జగన్మోహన్ రెడ్డి ఎంత ఇచ్చాడని చూడలేదు. మనల్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టారు, ఎక్కడ తొక్కియాలో అక్కడ తొక్కేశారు, అయిపోయింది. కానీ ఈరోజు సూపర్ సిక్స్లో ఒక్క కార్యక్రమం కూడా సిలిండర్ల గురించి, ఉచిత సిలిండర్ అనగానే అమ్మ ఇంట్లో వంట బాగా మూడు సిలిండర్లు ఫ్రీగా వచ్చేస్తుంది, ఆడవాళ్ళు గుద్దుడే గుద్దుడు గుద్దేశారు. ఇప్పుడు ఏరా సిలిండర్లు అంటే సిలిండర్లు ఎక్కడ ఉన్నాయి? ఒక సిలిండర్ వచ్చింది, ఆ సిలిండర్ కూడా వరండాలో ఉంది, మిగిలిన రెండు సిలిండర్లు క్యాలెండర్లో ఉన్నాయి తప్ప ఇంటికే రాలేదని ఆలంటుంది. ఇవన్నీ నిజాలు, ఇవన్నీ మోసాలా కాదా? ఇవన్నీ మోసాలు. పదిహేను వందలు లేదు, అన్నదాత సుఖీభావం లేదు, ఆడబిడ్డ నిధి లేదు, నిరుద్యోగ భృతి లేదు. ఏదైనా చూసుకోండి, ఎక్కడైనా ఉపాధి అవకాశాలు లేవు, ఉద్యోగ అవకాశాలు లేవు. మెగా డిఎస్సి అన్నారు, మెగా డిఎస్ ఉందా? ఒక మెగా డిఎస్సి అన్నారు. ఓ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో డిఎస్సి చదువుకున్న వాళ్ళందరూ కూడా ఆ రోజేమో వేసేస్తారు, ఓట్లు వేసారు. ఇప్పుడు ఎవరు కూడా మనం వెళ్తుంటే బాబు డిఎస్సి తీయలేదు నువ్వు అడగవా అంటున్నారు. నిరుద్యోగ ఉద్యోగస్తులు ఏం చేశారు? ఏమ్మా ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డి మన కొంత డిఏ ఇచ్చాడు, ఇంకా డిఏ కొంత ఉండిపోయింది, డిఏ డిఏ ఎవరని చంద్రబాబు దగ్గరికి వెళ్తే నువ్వు ఉద్యమానికి నాయకుడు కదా, టీచర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ నువ్వు కదా అని ఒకరిని పిలవడం, ఇంకొక నాయకుడినేమో ఎన్జిఓస్ ప్రెసిడెంట్ కదా నువ్వు కదా, నీకెందుకు నేను నువ్వు రా నీకు నీతో మాట్లాడతాను ఇంకొకరిని పిలవడం, విఆర్ఓస్ నాయకుడు రాష్ట్రంలో విఆర్ఓస్ ప్రెసిడెంట్ కదా నువ్వు రా నీకు నీకు ఇస్తానని ఆయన పిలవడం, పిలిచి డిఏ రా అది మోసం చేశారా, ఆడబిడ్డ నిధి అన్నారు, పదిహేను వందలు అన్నారు, అది లేదు ఇది లేదు, నిధి లేదు ఏది లేదని చెప్పాలి మీరు. అలాగే అన్నదాత అన్నారు, ఒక్క రైతుడికేమో ఒక రూపాయి ఇవ్వలేదు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా అంటే రైతులు మోసం చేశారు, చిన్నపిల్లలు మోసం చేశారు, నిరుద్యోగులు మోసం చేశారు, ఆడవాళ్ళు మోసం చేశారు, కనుక అందరినీ ప్రజలందరినీ కూడా మోసం చేసినటువంటి మోసానికి మోసగాడైనటువంటి చంద్రబాబుని దయచేసి నమ్మొద్దు అనేది మన గ్రామాల్లో రచ్చబండ కార్యక్రమం ద్వారా మీరు పెట్టమని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఐదో తారీఖున ఆరు పంచాయతీలు, ఆరో తారీఖున ఒక ఆరు పంచాయతీలు, ఇలాగా మీకు షెడ్యూల్ రిలీజ్ చేసి ఇస్తాం. తప్పనిసరిగా ఐదో ఆరు తారీఖుల్లో మాత్రం మీ మండలం అంతా తిరుగుతాం. ఆ రోజు ఆరు పంచాయతీలు ఆరు పంచాయతీలు తిరుగుతాం. తిరిగి వచ్చేసరికి మీరు గ్రామం అంతా తిరిగి అక్కడ ఉన్న క్యూఆర్ కోడ్ ఏదైతుందో ఆ కోడ్ అది మీరు సెల్లో బందీ చేయాలి. అప్పుడు డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుంటే నేను చెప్పిన మాటలన్నీ టక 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 అని వచ్చేస్తాయి, ఈ మాటలు వస్తాయి. ఇవి అక్కడ ఉన్న వాళ్ళ చేత నొక్కించాలి. ఎంత యాభై మంది చేత పెట్టేస్తారా, వంద మంది, అరవై మంది, డెబ్బై మంది మీరు తిరగాలి. అది తిరిగి వాళ్ళ దగ్గర కూర్చుంటే మన కార్యక్రమం మనోడెవడు అవతలోడెవడు, నేను వచ్చిన తర్వాత అవతలోడైతే మన దగ్గరికి వస్తాడేంటి?
రాడు, పక్కనే సైకిల్ చేస్తుంటాడు ఎవడైనా. ఒకవేళ అంటే మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు నాకు ఇగో వీళ్ళు ముఖ్యమైనటువంటి నాయకులు ఉన్నారు, ఇగో రైతులు, నేను తిరిగినప్పుడు పెద్ద ఎత్తున ఆ గ్రామంలోకి వచ్చినప్పుడు ఈ సూపర్ సిక్స్ గురించి, మోసాల గురించి, చంద్రబాబు మోసం గురించి, కూటమి నాయకుల వేషం గురించి మీరు తప్పనిసరిగా చెప్పవలసిన బాధ్యత ఉంది. అంచేతే ఈ కార్యక్రమం షూరిటీ బాబు షూరిటీ అనేది చెబుతూ సూపర్ సిక్స్ అని కూడా మీకు తెలిస్తే ఒకటి లక్షల మందికి ఇస్తూ కూడా ఆ పెన్షన్ కూడా మూడు వేలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది, మిగిలిన వెయ్యి రూపాయలు పెంచినట్టు పెంచాడు తప్ప మిగిలిన కటింగ్ చేస్తాడు. ముప్పై లక్షల మందికి ఎగ్గొట్టేశాడు. ఈరోజు పెన్షన్ కావాల్సిన వాళ్ళు ప్రతి గ్రామంలో కూడా మన వెనకాల పడుతున్నారు. ఏదేమైనా వాళ్ళందరికీ సాయం చేయాలన్నా, న్యాయం చేయాలన్నా మనం రేపు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా వస్తే మీ నాయకత్వాన్ని నిలబెట్టడం కోసం, మీ నాయకత్వ పటిమని మరింత ప్రజల్లో తీసుకెళ్ళడం కోసం మనం చేస్తున్నటువంటి పోరాటంలో మీరు భాగస్వాములై జగన్మోహన్ రెడ్డి తాలూకు నినాదాన్ని, జగన్మోహన్ రెడ్డి తాలూకు విధానాన్ని అది అదే ప్రధానంగా మీరు భావించి గ్రామాల్లో అడుగులు వేస్తూ నన్ను కూడా అన్ని గ్రామాల్లో కూడా అందరికీ పరిచయం చేస్తూ మన ప్రతిపక్ష పాత్ర పోషించవలసిన బాధ్యత మనపై ఉంది. ఈరోజు ఎంత పోరాటం చేస్తే ఎంత పోరాటం చేస్తే రేపు భవిష్యత్తు మనదే. ఆ పోరాటంలో డెఫినెట్గా మీరు ఉన్నతమైన స్థానంలో కూర్చోబెట్టే బాధ్యత కన్నబాబురాజు నాదే అని సందర్భంగా మనం మళ్ళీ మన ముఖ్యమంత్రిగా చేద్దాం. అంచేత రాజన్న పాలన తీసుకొద్దాం, రాజన్న పాలన జగనన్న లాలన అదే మన నినాదం. రాజన్న పాలన తీసుకురా వద్దాం, తాలూకా హేళన్ని ఎట్టి పరిస్థితుల్లో ఎండగడదాం గ్రామాల్లో అనే విధానంతో మీరు ముందుకు వెళ్ళాలని మనం చేస్తూ ఈరోజు ఒక మంచి కార్యక్రమం సమన్వయకర్తగా మీరందరూ కూడా నన్ను అంగీకరించి ఆశీర్వదించినటువంటి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి వ్యక్తి కూడా పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తూ జై జగన్, జై జగన్.